హాయ్ అండి, ఎవరైనా పాలు ఇష్టం లేకపోతే ఇలా పాయసం చేసుకోండి, చాలా బాగుంటుంది. పాలు లేని పాయసం అద్దరిపోయిందండి టేస్టు. నేనైతే కిస్మిస్, కొంచెం కాజు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయించి సైడ్కి తీసుకున్నాను. అదే కళాయిలో కొద్దిగా సేమియా కూడా వేయించి సైడ్కి తీసుకుంటున్నాను. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, ఒకసారి ట్రై చేయండి. నేను ఒక గంట ముందు నానబెట్టుకున్న సగ్గు బియ్యం అంటారు, సాబ్దాన్ బియ్యం అంటారు, ఇవైతే వేసేసుకున్నాను. చూసారు కదా సాబ్దాన్ బియ్యము. ఇవి వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనము ఏదైతే సేమియా నేతిలో వేయించి సైడ్ పెట్టుకున్నామో ఆ సేమియా వేసుకొని అది కూడా బాగా ఉడికాక కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. బెల్లం పౌడర్ వేసుకున్నానండి. మీరు పాలు ఇష్టంగా ఉంటే దీంట్లో కూడా చల్లగా అయ్యాక కూడా పాలు యాడ్ చేసుకొని మీరు తాగొచ్చు. మనం ఏది సాబ్దాన్ వేసుకున్నాం కాబట్టి మనకి ఇలా లిక్విడ్లా కనిపిస్తుంది, కానీ కొద్దిసేపు అయితే గట్టిపడిపోతుంది. నేను కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నాను, ఇలాచి పౌడర్ వేసుకున్నాను. చాలా చాలా టేస్ట్ అయితే ఉందండి. బెల్లం ఇష్టపడే వాళ్ళు దీన్ని డెఫినెట్లీ డైలీ చేసుకొని తిన్న ఐరన్ లోపం అనేది ఉండకుండా ఉంటుంది. ఎవరైనా సరే బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎక్కువగా బెల్లం వాడినట్లయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి ఇలా, టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తీసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే పాలు కూడా యాడ్ చేసుకోండి.